హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి second language third standard Telangana government Telugu చూస్తూ ఉన్నాము. చెమ్మ చెక్క ఈ గేము దేని గురించి ఉన్నది? ఈ గేమ్ వచ్చేసి సీతారాముల పెళ్లి గురించి ఉన్నది. ఆడుకుంటూ పాడుకుంటూ పాడుకునేటువంటి పాటలు ఏమిటి? సో ఈ విధంగా భజనలతో కూడినటువంటిది ఉండుండొచ్చు. తప్పెట్లో తాళాలో అనేటువంటి లెసన్లో వచ్చేసి దేవునికి ఏమేమి ఇవ్వాలి? దేవునికి పళ్ళు, పూలు, గుడి గోపురము, తర్వాత వచ్చేసి అందరి మొక్కులు దేవుళ్ళకి ఇవ్వాలి. తర్వాత వచ్చేసి పిల్లలకు ఏమేమి ఇవ్వాలి? పిల్లలకు వచ్చేసి పప్పు, బెల్లము, గుడి బడి, అందరూ ముద్దులు పాపలకి కావాలి. తర్వాత వచ్చేసి ఇక్కడ పలకరింపు, ఇతరులను ఎలా పలకరించాలి, ఎందుకు? ఇతరులను ప్రేమగా తీయగా పలకరించాలి, ప్రేమగా పలకరించాలి, ఆప్యాయంగా పలకరించాలి. అప్పుడే అందరూ నిన్ను మెచ్చుకుంటారు. పరులకు ఎలా ఉపయోగపడాలి, అతర్ ఇతరులకు ఎలా ఉపయోగపడాలి? పూలు ఏ విధంగా అయితే మనకు ఉపయోగపడుతుందో అదేవిధంగా మన వల్ల చేతనంత సహాయాన్ని చేసి పరులకు ఉపయోగపడాలి. తర్వాత వచ్చేసి ఇక్కడ పద్యాలు అనేటువంటిది ఉన్నాయి చూడండి. కొన్ని వేమన పద్యాలు, తర్వాత వచ్చేసి ఒక్కొక్క పద్యాలను గురించి మనము చూద్దాము. పద్యాలను వచ్చేసి కంఠస్థం చేయాలన్నమాట. సో ప పద్యాలు మనము జీవితంలో మంచి అలవాట్లను మరియు మన యొక్క గుణగణాలను గురించి సరిదిద్దుకునే విధంగా ఉన్నాయి. కాబట్టి ఈ పద్యాలు అనేటువంటిది మనము నేర్చుకోవాల్సి ఉన్నది. మేడిపండు చూడు మేడిపండు చూడ మేలిమైయుండును, పొట్ట విప్పి చూడ పురుగులుండు, పిరికివాని మింకము మీలాగురా, పిరికివాని ఏ మదిన మదిని బింక మీలాగురా, విశ్వదాభిరామ వినురవేమ. ఇప్పుడు వచ్చేసి మేడిపండు, మేడిపండు వచ్చేసి ఓ వేమన, పైకి మేడిపండు ఎర్రగా పండి చక్కగా కనిపిస్తుంది, చూడడానికి పైన మటుకు బాగా అందంగా కనిపిస్తుంది. కానీ దానికి చీల్చి దాని పొట్టలో కానీ చూసినట్లయితే పురుగులుండును, దాని పొట్ట నిండా పురుగులే. సో పిరికివాడు పైకి ధైర్యంగా కనిపిస్తూ ఉంటాడు, కానీ గంభీరంగా కనిపించవచ్చు, కానీ అతను పిరికితనం వచ్చేసి కలిగి ఉండును. చూ ఫుల్గా కంప్లీట్గా వచ్చేసి పిరికితనంతో కలిగి ఉంటాడు. తర్వాత ఎప్పటికెయ్యది ప్రస్తుత ప్రస్తుతం అప్పటి కామటలాడి ఎన్యుల మనలల్ మన మనముల్ నొప్పింపక తానొవ్వక తప్పించుక తిరుగువాడి ధన్యుడు సుమతి. ఇక్కడ వచ్చేసి ఏ సమయానికి ఏది తగినదో అప్పటికి ఆ మాట్లాడి, అంటే తను కొంతమందిలో వచ్చేసి కొంతమందిలో ఈ యొక్క గుణం ఉంటుంది అనమాట. ఎట్టంటే అట మాట్లాడేస్తూ ఉంటారనమాట. మాట్లాడేస్తే ఆ మాట్లాడి ఇతరుల మనసులని నొప్పించక ఇతరుల మనసులను వచ్చేసి బాగా నొప్పిస్తూ ఉంటారనమాట.
ఏమి నోటికొచ్చినట్టు మాట్లాడుతూ ఉంటారనమాట. అలా మాట్లాడకుండా తాను బాధపడక తప్పించుకొని నడుచుకునేవాడే కృతార్థుడు. అంటే అలాంటి మాటలు మాట్లాడకుండా తను వాళ్ళ దగ్గర నుంచి, అలాంటి వ్యక్తుల దగ్గర నుంచి దూరంగా ఉండి తప్పించుకునేటువంటి వాడే ధన్యుడు అనేటువంటిది, కృతార్థుడు, మంచి వ్యక్తి అనేటువంటిది ఇక్కడ చెప్తూ ఉన్నారనమాట. గడిచిపోయినట్టి క్షణము తిరిగి రాదు, కార సారీ కాలమూరకెప్పుడు గడపబోకు, దీపమున్నప్పుడే స దిద్దుకోవల నిల్లు, విలువ నిరిగి చదువు తెలుగు బిడ్డ. ఇక్కడ వచ్చేసి గడిచిపోయినటువంటి సమయము మరలా తిరిగి రాదు మనకు వచ్చేసి. అవసరమైన అనవసరమైనటువంటి వాటి కోసం సమయం వృధా చేయవద్దు. అనేటువంటి అనవసరమైనటువంటి విషయాల కోసము మనం వచ్చేసి సమయాన్ని వృధా చేయకుండా మనం వచ్చేసి మంచి మార్గములో మనం అన్ని విషయాలు మనము దీపం ఉన్నప్పుడే ఆరిపోకముందే ఇల్లుని సర్దిద్దుకోవాలి. ఆ విధంగా చక్కబెట్టుకోవాలి. ఇల్లు ఆరిపోయి సరే దీపం ఆరిపోయిన తర్వాత చక్కబెట్టుకొని చక్కబెట్టుకొని ప్రయోజనం లేదు కదా. కాబట్టి సమయాన్ని వృధా చేయకుండా చదువుకో తెలుగు బిడ్డ అని చెప్పేసి ఈ యొక్క పద్యం ద్వారా మనకు తెలియజేస్తూ ఉన్నారు. Thank you very much.